ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథములో నుండి ఆదికాండము 3వ అధ్యాయం నుండి మరొక పాఠాన్ని మనం పరిశీలన చేద్దాము. అపవాది అవ్వకు చెప్పిన అబద్ధ బోధ గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. 3వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు, మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు అనే సంగతిని చెబుతూ ఉంటాడు. అంటే ఆ పండు తినుదినమున మీ కన్నులు తెరవబడతాయి అనే సంగతిని చెబుతున్నాడు. వాస్తవానికి అపవాది యొక్క మాయ అవ్వకు అర్థం కాక, ఆ పండును తింటే మేము ఇంకా దేన్నో చూస్తాము, మేము ఇంకా ఏదో గ్రహిస్తాము అనే ఆలోచనతో అవ్వ పరుగులు తీసింది. మీరు గమనించండి, అపవాది చేస్తున్న మాయ ఎలా ఉంటుంది అనంటే, వాడు మనకు మేలు చేసినట్లుగానే కనబడి కీడును విత్తిపోతాడు. ఆ పండు తినుదినమున కన్నులు తెరవబడటం కాదు, జీవితం అనేది ఏదైతే ఉందో అంధకారమయ్యింది. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనతో సహవాసం చేసేవాడు వెలుగు సంబంధి. ఇది యోహాను రాసిన మొదటి పత్రికలో మాట్లాడుతూ ఉంటాడు, మొదటి అధ్యాయంలో. దేవునితో సహవాసం ఏదైతే ఉందో ఆ పండు తినుదినమున వీరు కోల్పోయారు, అంధకారములోనికి వచ్చేసారు. మీరు గమనించండి, మన పూర్వీకులు పాడిన ఒక శ్లోకం కూడా, తమసోమ జ్యోతిర్గమయ, అంటే మాలో చీకటి ఉంది, మాకు వెలుగును ప్రసాదించని అడుగుతున్నారు. అంటే వాస్తవానికి నరుని హృదయంలోనికి అంధకారం అనేది ఎప్పుడు చోటు చేసుకుంది అని అంటే, అపవాది చెప్పిన కన్నులు తెరవటము, దేవుణ్ణి చూసే మనోనేత్రాలు మూయబడటం. అంటే దైవాన్ని చూసి దైవం యొక్క మాటలను ఉద్దేశించి ఆయన గుర్తించే సందర్భం ఏదైతే ఉందో అది మనోనేత్రము వెలిగింపబడిన వారికి మాత్రమే సాధ్యమవుతూ ఉంటుంది. క్రీస్తునందున్న సహోదరుల గురించి ఎఫెసీ గ్రంథకర్త అయిన పౌలు గారు మాట్లాడుతూ అంటాడు, ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో, మీ మనోనేత్రములు వెలిగింపబడినందున అని చెబుతాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభు వచ్చి దైవాన్ని చూసే నేత్రం ఏదైతే ఉందో దాన్ని వెలిగించాడు. అది ప్రభువు మన కన్నులకు వెలుగునిచ్చాడు. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునని ప్రవక్తలు చెప్పిన లేఖనాలను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మన హృదయములో ఉన్న చీకటి తొలగి మనకు వెలుగు సంబంధులుగా మారి దైవాన్ని గుర్తించగలుగుతున్నాం. దైవాన్ని మనం గుర్తించామంటేనే మన మనోనేత్రము వెలిగింపబడిందని అర్థం. కానీ అపవాది చెబుతున్న మాట చూడండి, మీ కన్నులు తెరవబడును అనంటే ఇగో దైవాన్ని గుర్తించే నేత్రము మూయబడి లోకాన్ని గుర్తించే నేత్రములు తెరవబడతాయి. అంటే అపవాది చాలా తెలివిగా అవ్వను మోసగించింది.